సరే,
రైట్, 3 రోజులు ఎంజాయ్ చేయండి మీరు ఇక.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క వర్షాకాలంలో వర్షాలు సరిగా లేకపోవడం వల్ల మన యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు లేవు. అట్టి నీళ్లను మంచిర్యాల ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఎక్కడైతే ఉందో ఆ వాటర్ కోసం 2 జేసీబీల సహాయంతో ఈరోజు ఒక కాలువ తవ్వించి అవి పంప్ హౌస్ వరకు మళ్ళిస్తున్నారు. ఏదైతే ప్రతి ఒక్క నిత్యావసరం ప్రజలు ఎవరైనా మొదటగా లేచిన వెంటనే మనకు నీళ్లు కంపల్సరీ కాబట్టి ఆ యొక్క నీళ్లను ఖచ్చితంగా మనుషులకు కావాలి కాబట్టి ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు గుర్తించి ఇలా ముందస్తుగానే ఎవరు చెప్పకుండానే ఇలా అధికారులతో సమీక్షించి అధికారులతో మీటింగ్లు పెట్టి ఇలా అధికారులను ముందస్తుగా అక్కడ పంపించి ఆ జేసీబీల సాయంతో ఈరోజు ఇక్కడికి నీళ్లు మళ్లించడం జరుగుతుంది. గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు మన మంచిర్యాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అసలే నీటి సౌకర్యాలు ఇస్తా అని చెప్పి మంచిర్యాల మున్సిపాలిటీలో రోజుకు రోజు రోజు గంట నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దానిలో ప్రాయంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ దేవుడు కరుణించి ఆ వర్షాలు కురిపిస్తే మనకి ఇలాంటి ప్రభావాలు ఉండే ఇలాంటి కష్టాలు ఉన్నాయి. ఈ యొక్క నీటి కష్టాలు పోవాలని భగవంతు కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు మంచి ప్రజలకు నీళ్ళు ఇవ్వడానికి చూస్తున్న మన అందరి ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు తన ఎలక్షన్ల ముందు మంచిర్యాల కానివ్వండి, నస్పూర్ పట్టణానికి కానివ్వండి, తాగునీటి కొరత లేకుండా, నీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అని చూసుకుంటా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు వర్షాలు లేట్ అవ్వడం ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మన మంచిర్యాల మున్సిపాలిటీకి వెళ్లాల్సిన నీళ్ళలో ఇబ్బంది ఉందని గుర్తించి ప్రజలకు అవసరాలను ముందే గుర్తించిన గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు అధికారులను ఆదేశించడం జరిగింది.
వర్షాకాలం స్టార్ట్ అయ్యి మరి గత 20 రోజులు అవుతున్నప్పటికీ మరి వర్షాలు లేకపోవడం వల్ల మంచిర్యాల పట్టణంలో మరి తాగునీటికి ఇబ్బంది కలుగుతున్న విషయం వాస్తవమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే పంప్ హౌస్లోకి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి నీళ్ళు రావాల్సి ఉంటుంది కాలువ ద్వారా. ఆ కాలువలు కూడా ఏదైతే దూరం నుంచి వస్తున్నాయి, ఆ కాలువలో నీళ్లు కూడా తగ్గుతున్న సందర్భంలో పెద్దలు ప్రేమసారావు గారు హుటాహుటిన మరి అధికారులతోని సమీక్షించి ముందే గమనించి మరి నీళ్ళను మరి ఇంకో కాలువ ద్వారా మరి తీసుకోవడం చాలా శుభపరిణామం. దాదాపుగా ఇంకొక నెల వరకు కూడా వర్షాలు లేకుండా మరి మంచిర్యాల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ యొక్క కృషి చేస్తున్నారు. కాబట్టి పెద్దలు ప్రేమసారావు గారు ఇలాంటి మన నాయకుడు మరి ఎందుకు అవసరం అంటే మరి ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇలాంటి మరి ఆలోచన మరి చేసే నాయకుడు ఎవరుండరు. కాబట్టి పెద్దలు ప్రేమసారావు గారికి ప్రజలందరూ తోడ్పాటు ఉండి ఇప్పుడు ఆ చిన్న చిన్న సమస్యలకు కూడా మన అందరం ఏదైతే కౌన్సిల్ సభ్యులు కావచ్చు, లేదంటే టౌన్లోని నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతోని మమగా చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి హాజీపూర్ మండల నాయకులు కావచ్చు, మన మిషన్ భగీరథ నాయకులు, మిషన్ భగీరథ అధికారులు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ యొక్క 3 నుంచి 4 రోజులలో ఈ యొక్క కాలువ పనులు కూడా పూర్తవుతాయి. తద్వారా మనకు ఇంకొక నెల దాదాపుగా మనకి నీటి ఎద్దడి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సహకరిస్తున్న ప్రజలందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ సంవత్సరము ఎండాకాలం ఏదైతే భయంకరమైన ఎండలు రావడం వల్ల మరి మంచినీటి కొరత పట్టణంలో కాదు మొత్తం నియోజకవర్గంలో ఉండిపోయింది. ముఖ్యంగా పట్టణంలో 400-500 మీటర్ లోతులో ఉన్న బోర్లు కూడా అన్ని ఎండిపోవడం జరిగింది. నీటి ఎద్దడి ఎంత ఉందో ప్రజలు ఈరోజు ఎదుర్కొంటున్నారు. అయినా కానీ మున్సిపాలిటీ తరఫు నుండి ఇప్పటి వరకు ఈరోజు వరకు ప్రతిరోజు మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినా వర్షాలు తొందరగా వస్తాయనుకుంటే కొన్ని కారణాలు, మరి ఏం కారణమో తెలియదు కానీ ఋతుపవనాలు లేట్ కావడము, మరి వర్షాలతో ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు తగ్గిపోవడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అయినా కానీ అధికారులు శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఒక సపరేట్ లైన్ వేసి మరి నీటిని డైవర్ట్ చేసుకొని పంపుల వద్దకు తీసుకొచ్చి వాటి ద్వారా నీళ్లు ప్యూరిఫై చేసి మరి మంచిర్యాల పట్టణానికి సౌకర్యంగా అందించాలనే ఉద్దేశం కొద్దీ మరి పెద్దలు ప్రేమసాగర్ రావు గారి ఆదేశాల ప్రకారం మరి వాళ్ళ కాంట్రాక్టర్లు కానీ, మున్సిపల్ ఇంజనీర్లు కానీ, నాయకులు కానీ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు ఈ 2-3 రోజుల్లో ఈ వర్క్ పూర్తి కావడం అయిపోతే మరి మంచిర్యాల పట్టణానికి ఇంకొక నెల రోజుల వరకు నీటి ఎద్దడి లేకుండా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ప్రజలు ఈ విషయాన్ని కొంచెం గ్రహించి మరి మాతో తోడ్పడాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఒకవేళ భగవంతుడు కరుణించి ఈ 2-3 రోజుల్లో కానీ వారం రోజుల్లో కానీ 4-5 రోజులు గట్టిగా వర్షాలు పడిందంటే తప్పకుండా మళ్ళీ ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు ఉంటాయి. నీటికి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకొరకే ప్రేమసాగర్ రావు గారు వెంటనే అధికారులను ఆదేశించి మరి నీటి ఎద్దడి ఉండకుండా పట్టణ ప్రజలకు తాగునీటి సౌకర్యము ఆటంకం కలగకుండా మరి చర్యలు చేపట్టాలని వారు ఆదేశించడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించినాము. దాదాపు 4 మీటర్ల లోతు నుండి సెంటర్ ఆఫ్ the project లోపల నుంచి వాటర్ డైవర్ట్ చేసి పంపులో తీసుకొచ్చి మరి అక్కడి నుంచి ప్యూరిఫై చేసి క్లోరినేట్ చేసి మరి పట్టణాన్ని ప్రజలందరికీ అందించే విధంగా కార్యక్రమం రూపొందించడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.